కంప్లీట్ అపోలోస్ట్రీ కాటే నడుస్తుంది ఇప్పుడు. మాక్సిమం మార్కెట్లో ఇలాంటి కాట్ రిక్వైర్మెంట్ వస్తుంది మనకు. 6x6 size ఉంది ఇది, కింగ్ సైజ్ విత్ స్టోరేజ్తో కంప్లీట్ దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉందండి. దాని లోపల మనకు డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంటుంది. 3 years warranty ఉంది లోపల ఫోమ్కి, వుడ్కి. ఇది ఒక 3 సీటర్ వస్తుంది, ఒక సింగిల్ చైర్ రిక్లైనర్ దీంట్లో. అండ్ ఇది ఒక RRR chair వస్తుంది, రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ ఉంటుంది. ఇది మనకు 360 degrees rotate అవుతుంది.
ఓకే.
బ్యాక్ సైడ్ రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంది దీంట్లో. ఇంత పెద్ద వద్దండి, మా ఇంట్లో పట్టదు, చిన్న సైజ్ కావాలి, 3+1+ కావాలి, ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లో 3+1+1 చేసి మన్నా చేసి ఇస్తాను, లేదంటే సోఫా కంబెడ్ కావాలి, దీంట్లోనే రిక్లైనర్స్ కావాలి, ఏది కస్టమైజేషన్ కావాలని అయిపోతుంది. వన్ ఫ్లోర్ మనకు డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. ఇక్కడ 4 chair dining table starting price వచ్చేసి 14,000 నుంచి ఉంది. 6 చైర్ డైనింగ్ టేబుల్ 18,000 నుంచి ఉంటుంది.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. క్రౌన్ ఫర్నిచర్లో మనకి ఇక్కడ ఆఫర్స్ నడుస్తున్నాయండి. వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి BHEL Ashok నగర్లో ఉన్నాము. ఇక్కడ అప్ టు 70% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎక్స్చేంజ్ ఆఫర్ రన్ అవుతుందండి. అంటే ఫర్నిచర్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ టైం అనమాట. ఏదైనా మన పాత ఫర్నిచర్ ఇచ్చేసి కూడా న్యూ ఫర్నిచర్ని ఆర్డర్ చేసుకోవచ్చు. So hi Akash.
Hello madam.
So ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నావు ఈరోజు?
మేడం ఇప్పుడు మనం రిక్లైనర్ సోఫా సెట్ చూసాము. ఇది ఒక 3 సీటర్ వస్తుంది, ఒక సింగిల్ చైర్ రిక్లైనర్ దీంట్లో.
Okay
అండ్ ఇది ఒక RRR chair వస్తుంది, రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్ ఉంటుంది. ఇది మనకు 360 degrees rotate అవుతుంది.
okay
బ్యాక్ సైడ్ రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంది దీంట్లో. ఫోమింగ్ కూడా చాలా బాగుంటుంది మేడం. సిట్టింగ్ కూడా ఇది ఈజీగా 8 to 10 hours కూర్చున్నా కూడా ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు మనకు దీంట్లో.
okay
ఇక్కడ 3 సీటర్లో కూడా రిక్లైనర్స్ కావాలంటే 3 సీటర్లో కూడా రిక్లైనర్స్ యాడ్ చేసుకోవచ్చు దీంట్లో మనకు.
ఓకే. సో ఇది త్రిబుల్ ఆరా నార్మలా?
RRR madam, అది నార్మల్ అక్కడ సైడ్కు ఉన్నది
ఓకే ఓకే. సో ఒకటి త్రిబుల్ ఆర్, ఒకటి నార్మల్లో వస్తుంది.
నార్మల్ వస్తుంది.
ఓకే అండి. దీని ప్రైస్ ఎలా ఉందండి?
దీని స్టోర్ ప్రైజింగ్ 75 ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 45,000కి వచ్చేస్తుంది మేడం.
కలర్ చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి.
ఇది లెదర్ మెటీరియల్ ఉంది, లెదర్ వద్దు ఫ్యాబ్రిక్లో కావాలంటే ఫ్యాబ్రిక్లో అయినా తీసుకోవచ్చు మేడం.
తక్కువలో అయిపోతుందా?
అవును, తక్కువలో, ఇంకా తక్కువ అవుతుంది.
సో ఇది కూడా హైట్ రావడం వల్ల చాలా కంఫర్ట్ ఉంటుంది.
Head support, shoulders, back, spine.
yeah, బాగుందండి, చాలా బాగుంది. కలర్ ఆప్షన్స్ ఎన్ని ఇస్తారు దీనికి?
దీంట్లో మేడం 50 కలర్స్ దాకా ఉన్నాయి దీంట్లో అయితే.
ఓకే అండి,
అండ్ నెక్స్ట్ ఇది చూస్తాం మేడం. ఇది మనకు లుక్ లెదర్ లాగా అనిపిస్తుంది, బట్ 100% ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది. ఇది it's look like a fabric madam.
Okay,
Same Mittal కంపెనీది ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకు. ఇది కూడా చైర్ RRR వస్తుంది. పైపింగ్ గోల్డ్ కలర్ వద్దు, రోజ్ గోల్డ్ కావాలి, బ్లాక్, సిల్వర్ ఏది కావాలని వస్తుంది. మెకానిజం మీద 3 years warranty ఉంది. లోపల ఫోమింగ్కి 3 years warranty, లోపల వుడ్కి 3 years warranty. 5 sitting sofa with 2 manual recliners. Store pricing ఇది కూడా సేమ్ మనకు 80,000 పడుతుంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 47,999కి వచ్చేస్తుంది.
సూపర్ అండి.
సో ఓకేనండి, ఇది ఒక సోఫా ఉందండి మన దగ్గర చూసుకోవచ్చు. దీంట్లో 40 డెన్సిటీ ఫోమింగ్ వస్తుంది. ఇక్కడ ఫోమ్ చూసుకోవచ్చు, కంప్లీట్ హార్డ్ ఉంది. జిగ్జాగ్ స్ప్రింగ్, జర్మలాస్టిక్ బెల్ట్స్ ఉన్నాయి. దీని లోపల పాకెటెడ్ స్ప్రింగ్ లేదు, ఎందుకంటే అందరికీ నచ్చదు కదా పాకెటెడ్ స్ప్రింగ్ అంత సాఫ్ట్. సో మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంత పెద్ద వద్దండి, మా ఇంట్లో పట్టదు, చిన్న సైజ్ కావాలి, 3+1+ కావాలి, ఏం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లో 3+1+1 చేసి మన్నా చేసి ఇస్తాను, లేదంటే సోఫా కంబెడ్ కావాలి, దీంట్లోనే రిక్లైనర్స్ కావాలి, ఏది కస్టమైజేషన్ కావాలని అయిపోతుంది.
అండ్ ఇక్కడ సైడ్ చూసుకోవచ్చు, హెడ్ రెస్ట్ కంప్లీట్ అడ్జస్టబుల్తో వస్తుంది. LP company mechanism, head rest మీద 3 years warranty, లోపల వుడ్కి వారంటీ, ఫోమింగ్కి వారంటీ, స్టిచ్చింగ్కి ప్రతి దాని మీద వారంటీ ఇస్తున్నారు. దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి కలర్ ఆప్షన్స్ మీకు ఈజీగా దొరుకుతాయి. మనకు కలర్స్ చూసుకోవచ్చు, ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి, ఏ కలర్ కావాలన్నా ఎట్లాంటి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మిత్తల్ కంపెనీ ఉంది, ఇదిగోండి దర్పణ్ కంపెనీ, ప్రతిదీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. వన్స్ మీరు స్టోర్కి వస్తే మాత్రం మీకు ఐడియా ఉంటుంది. Store pricing 80, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 52,000కే విత్ 3 years warranty. దీంతో పాటు ఒక సెంటర్ టేబుల్ అనేది ఫ్రీ ఇస్తున్నాను. సోఫాకి మ్యాచింగ్ టీపై అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. దాని వర్త్ 10,000 రూపాయలు ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఒకసారి ఓవరాల్ వ్యూ ఇస్తా. ఎల్ షేప్ సోఫా చూసుకోవచ్చు. స్టార్టింగ్ సోఫా సెట్ మనకు ఎల్ షేప్ 22,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది. అండ్ 3+1+1 సోఫా మన దగ్గర 14,999 నుంచి స్టార్టింగ్ అవుతుంది. Sofa cum beds, divan cum beds, recliner sofas, ఆరామ్ చైర్స్, రాకింగ్ చైర్స్, XYZ ప్రతిదీ అవైలబుల్ ఉంది. అండ్ అన్నిటిపైన ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మిస్ చేయకండి. స్క్రీన్ మీద నంబర్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, స్క్రోల్ అవుతున్నాయి, దాని మీద కాల్ చేయండి. అండ్ ఈ మధ్యాహ్నం మేము ఇంటీరియర్ వర్క్స్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి అవి కూడా చేస్తాం మేము. మీకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో వచ్చాం కదా. థర్డ్ ఫ్లోర్లో చూసుకోవచ్చు, కంప్లీట్ వన్ ఫ్లోర్ మనకు డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. ఇక్కడ 4 chair dining table starting price వచ్చేసి 14,000 నుంచి ఉంది. 6 చైర్ డైనింగ్ టేబుల్ 18,000 నుంచి ఉంటుంది. మార్బల్లో, ఆనెక్స్లో Italian marble, Korean marble, Malaysian marble, China marble, Rajasthan marbles, XYZ ప్రతిదీ అవైలబుల్ ఉంది. అండ్ మార్బల్స్లో కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇది ఒక డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు, కంప్లీట్ 6x3 size వస్తుంది. ప్యూర్ ఆనెక్స్ టాప్ ఉంది, క్రీమ్ కలర్ది, దాని మీద ఇన్లే వర్క్ ఉంది. ఇది దీనిలో కూడా డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఈ డిజైన్ ఉంది, వేరే డిజైన్స్ కావాలన్నా వస్తుంది. 6 చైర్స్ ఉన్నాయి కంప్లీట్గా ప్యూర్ టీకుడ్తో. కింద బేస్ కానివ్వండి, చైర్ కానివ్వండి, కంప్లీట్ ప్యూర్ టీకుడ్తో వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ కూడా ఇది ఆరెంజ్ కలర్లో ఉంది. ఇది మనకు దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కొంచెం ట్యాన్ థీమ్ ఉంది, కలర్ ట్యాన్ కలర్ టైప్ ఉంది. ఇది ఆరెంజ్ కూడా అనలేము దీనికి. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి ఇది 1,15,000, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 70,000కే విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్ పాటు. ఇంకా హెవీ డైనింగ్ టేబుల్స్ చాలా ఉన్నాయి. మీకు చైర్స్ నచ్చకపోయినా చైర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది, 4-3 size, 4 chairs, top detachable ఉంటుంది, 12 mm గ్లాస్తో పాటు. అండ్ చైర్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ ప్యూర్ టీకుడ్ చైర్ అనేది ఉంటుంది మనకు. కింద సిట్టింగ్లో మనకు ఫోమింగ్ జూట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. 3 years warranty, colour options ఉన్నాయి. దీంట్లో పెద్ద సైజ్ కావాలన్నా పెద్ద సైజ్ కూడా వస్తుంది. Store pricing 48, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 24,999కి వస్తుందండి. ఇవే కాకుండా ఇక్కడ చూడొచ్చుకోవచ్చు, చాలా డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్స్ కావాలన్నా అవి కూడా పెట్టాము ఈసారి మేము. ఎప్పుడు పెట్టకపోతుంటే ఈసారి ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్స్ కూడా పెట్టాము. అది తక్కువ ప్రైస్ ఉంటుంది, యూజ్ అండ్ త్రో టైప్ ఉంటుంది. అలాంటిది కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఓకేనండి, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్లో కాట్ సెక్షన్లో వచ్చాం. కాట్స్లో చూసుకోవచ్చు, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు వన్స్ స్టోర్కి మాత్రం వస్తే మీకు చాలా కలెక్షన్స్ ఇక్కడ చూడడానికి దొరుకుతాయి మనకు. లేదా మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా తీసుకొచ్చి ఇవ్వండి, సేమ్ యాజ్ it is చేసి ఇస్తాను. ఫోటో తీసుకొచ్చి చూపిస్తే సేమ్ వస్తుంది. ఇది చూసుకోవచ్చు, ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ మనకు కంప్లీట్ అపోలోస్ట్రీ కాటే నడుస్తుంది. ఇప్పుడు మాక్సిమం మార్కెట్లో ఇలాంటి కాట్ they requirement వస్తుంది మనకు. 6x6 size ఉంది, ఇది కింగ్ సైజ్.
విత్ స్టోరేజ్తో కంప్లీట్ దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉందండి. దాని లోపల మనకు డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంటుంది. 3 ఇయర్స్ వారంటీ ఉంది లోపల ఫోమ్కి, వుడ్కి అండ్ మ్యాట్రెస్ కింద ప్లై వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది 60, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 35,000కే విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్తో పాటు. అండ్ నెక్స్ట్ ఇది ఒక కాట్ ఉంది. ఇది కూడా కంప్లీట్ 6x6 సైజ్తో వస్తుందండి మనకు. ఇది హెడ్ బోర్డ్లో ఏమైనా కుషన్స్ అట్లా కలర్ చేంజ్ చేసుకోవాలి, ఇలాంటి హెడ్ బోర్డ్లో డిజైన్ ఏమైనా చేంజ్ చేసుకోవాలి, ఫుట్ బోర్డ్లో ఏమైనా డిజైన్ అట్లా చేంజ్ చేసుకోవాలంటే అది కూడా వచ్చేస్తుంది మనకు. మ్యాట్రెసెస్ అయితే సపరేట్ పర్చేస్ చేసుకోవాలి. Mattresses king size starting price డ్యూరోఫ్లెక్స్లో 10,000 నుంచి ఉంది మన దగ్గర. స్టోర్ ప్రైజింగ్ 49,999 ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 25,000కి with storage without mattress. And next ఇది కూడా కాట్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ 6x6లో వస్తుంది. ఇది కూడా సెమీ అప్హోల్స్టరీ కాట్ కూడా అనవచ్చు దీనికి. Without storage, head board, foot బోర్డ్లో ఫ్యాబ్రిక్ కలర్స్ అట్లా చేంజ్ చేసుకోవచ్చు. వారంటీతో పాటు వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి ఇది మనకు 42,000, but after discount pricing only 28,000కి వస్తుందండి. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ కాట్స్లో మన దగ్గర క్వీన్ సైజ్ కాట్ 14,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది. కింగ్ సైజ్ కాట్ మన దగ్గర కేవలం 18,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది. స్టోర్కి రండి. ఇంకా మరింత డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతున్నాయి కదా, దాని మీద కాల్ కూడా చేయొచ్చు. సో ఓకేనండి, ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్లో వచ్చాం. ఫిఫ్త్ ఫ్లోర్లో ఇది ఒక దివాన్ కమ్ బెడ్ ఉంది మనకు. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు లుక్ కంప్లీట్ దివాన్ లా ఉంటుంది. పిల్లలకు కానీ ఎవరైనా గెస్ట్ వస్తే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని కూడా చెప్పుకోవచ్చు. కంప్లీట్ 6x6 bed అయిపోయింది. అండ్ మార్కెట్లో టాక్ ఏముందంటే దివాన్ కమ్ బెడ్ వల్ల మనకు బ్యాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇక్కడ అన్ఈవెన్ ఉంటుంది. అట్లాంటిది ఏం లేదు. మీరు ఈజీగా 8 to 10 hours పనుకోండి, ఏం బ్యాక్ ప్రాబ్లం రాదు. ఫ్యాబ్రిక్ చేంజ్ చేసుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్ వద్దంటే. లోపల ఫోమింగ్ డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ వస్తుంది. కంప్లీట్ టీక్వుడ్లో ఉంది. ఇది ఒకటే డిజైన్ కాదు, దీంట్లో సైజెస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. నా డిస్ప్లేలో ఎన్ని అయితే కార్డ్స్ డిజైన్స్ ఉన్నాయి దాంట్లో డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను కార్డ్ది సేమ్ దాంట్లోనే దివాన్ కంప్లీట్ చేసిస్తారు. దీని స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి 50,000 with storage with mattress. After discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 25,000కి అండి. ఇంకా చూసుకోవచ్చు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫైనల్ ప్రైజెస్ చెప్తాను. ఇది ఒక షిషం వుడ్ ఉందండి, కొత్త కొత్త స్టాక్ వస్తుంది కాబట్టి మ్యాట్రెస్ పెట్టారు. అండ్ ఇది ఒక కాట్ ఉంది, కంప్లీట్ ప్యూర్ టీక్వుడ్లో వస్తుంది. డిస్కౌంటెడ్ ప్రైస్ 69,000 ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనం ఇస్తున్నాం క్వీన్ సైజ్ విత్ స్టోరేజ్ కేవలం మనకు 45,000కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక కాట్ ఉంది. స్టోర్ ప్రైజింగ్ ఇది 46,999 ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 30,000కి అండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక షీషం వుడ్లో ఉంది, ప్యూర్ షీషం వుడ్లో. హెడ్ బోర్డ్లో స్టోరేజ్ ఉంది, కింద స్టోరేజ్ ఉంది. Store pricing 90, after discount pricing only 60,000. And next ఇది ఒకటి అపోలోస్ట్రీ కాట్ ఉంది, క్వీన్ సైజ్ కాటే with storage without mattress. Store pricing discounted price 49, after discount pricing 30,000. And next ఇది ఒక కాట్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. క్వీన్ సైజ్ ఉంది, without storage without mattress. Store pricing 38, after discount pricing only 14,999 అండి. నెక్స్ట్ కాట్ ఇది ఉందండి, ఇది కూడా కంప్లీట్ వుడెన్లో ఉంటుంది మనకు. Queen size without mattress without storage. Store pricing ఇది 48, after discount pricing only 28. And next ఇది ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు. మనకి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చెప్తున్నా కదా. మీరు ఒక్కసారి మా స్టోర్కి వస్తే మాత్రం ఏదో ఒకటి పర్చేస్ చేసి వెళ్తారండి, ఏం చేయకుండా అయితే వెళ్ళరు మాక్సిమం. ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి, అంత హ్యూజ్ డిస్కౌంట్ ఉంది కాబట్టి మిస్ చేసుకోకండి. ఎందుకంటే లిమిటెడ్ టైం వరకు ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. సో ఓకేనండి, ఇప్పుడు మనం లాస్ట్ ఫ్లోర్లో వచ్చాం, సిక్స్త్ ఫ్లోర్లో. సిక్స్త్ ఫ్లోర్లో చూసుకోవచ్చు, కంప్లీట్ వుడెన్ సోఫాస్ ఉన్నాయి. స్టార్టింగ్ 20,000 నుంచి ఉంది, కానీ నేను కొంచెం ప్రీమియమే చూపిస్తాను. ఇది ఒక సోఫా ఉంది, కంప్లీట్ ప్యూర్ టీకుడ్లో.
హ్యాండిల్స్లో గ్రెయిన్స్ ఉన్నాయి. కంప్లీట్ డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ అటాచ్డ్ ఉంటాయి. కుషన్ ఇక్కడ కూడా బ్యాక్ కూడా అటాచ్ ఉంది. డిటాచబుల్ కావాలని వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది 60,000, but after discount pricing only 38,000 అండి. నెక్స్ట్ ఇది ఒక సోఫా ఉంది. దీని ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 35,000. ఇది తీసుకోవచ్చు. ఇది 35,999. ఇది వచ్చేసి 33,000కి వచ్చేస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి, ముందు ముందు చూసుకోవచ్చు. ఈ మల్టీ కలర్ సోఫా కూడా చూసుకోవచ్చు. 50,000 store pricing, but after discount pricing only 25,999కి వస్తుంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, షీషా వుడ్లో, టీక్ వుడ్లో 20,000 నుంచి 3 ల్యాక్స్ దాకా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్స్ కనిపించే దాని మీద వాట్సాప్ చేయండి. ఇది ఒక సోఫా 3+1+1. స్టోర్ ప్రైజింగ్ ఇది 60, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనం ఇస్తున్నాం కేవలం 30,000కేనండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక సోఫా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ వుడెన్ హ్యాండిల్స్ వస్తున్నాయి. లోపల కూడా మనకు వుడెన్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకు రెక్రాన్ సిట్టింగ్ లో Duroflex foaming, 3 years warranty, fabric Darpan brand ఉంది. 3+1+1, store pricing 60, after discount pricing only 35,000. దీంతో పాటు ఈ సెంటర్ టేబుల్ ఫ్రీ ఉందండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్ రండి. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద వాట్సాప్ చేయండి.